Warangal జిల్లా ఖానాపూర్ మండలం చిలుకమ్మనగర్ గ్రామ బి ఆర్ ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి బాదరబోయిన నరేష్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సహకారంతో సర్పంచ్ సీట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ మరియు గ్రామ అభివృద్ధి చేస్తానని తెలియజేశారు.
నరేష్, చిలకమ్మ నగర్ గ్రామం నుంచి బీఆర్ఎస్ పార్టీ బలపరిచి బీఫామ్ ఇచ్చి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలబెట్టినటువంటి గౌరవనీయులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ సైన్యం మొత్తం నాతో ఉండి ప్రచారంలో భాగమై నన్ను గెలిపించడం కోసం కంకణబద్దులై తిరుగుతూ ఉన్నారు. దీనికి గాను చిలకమ్మ నగర్లో గతంలో ఊరు స్టార్టింగ్ నుంచి ఉన్నటువంటి కుటుంబం మాది. ఈ ఊరు స్టార్టింగ్ నుంచి మా అమ్మ కష్టపడ్డది. ఆ తర్వాత దాదాపు రెండు వేల ఆరు నుంచి కూడా నేను చిన్న పిల్లగాడి నుంచే ఈ చిలకమ్మ నగర్ ఊరు గ్రామంలో ఏ చిన్న సమస్య ఉన్నా, ఎవరికి సమస్య వచ్చినా, మంచికైనా చెడుకైనా అందరి మధ్యలో తిరుగుకుంటూ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క గడపకు నా నా మాట సహాయంగా వెళ్ళింది. వాళ్ళ కోసం ఏ సహాయానికైనా నేను ముందుండి గతంలో నుంచి చిన్న పిల్లగాడి నుంచి తిరుక్కుంటా ఉన్నా. ఈరోజు నాకు ఈ అవకాశం జనరల్ గ్రామ పంచాయతీ అయింది. తర్వాత జనరల్ అవకాశం వచ్చేసరికి నాకు అందరు కలిసి మా పార్టీ తరఫున కావచ్చు, మిగతా కుటుంబాలు అందరూ కలిసి ఏకగ్రీవంగా సర్పంచ్గా పోటీ చేయాలని అందరు కలిసి నాకు అవకాశం ఇచ్చారు. అందులో భాగంగా ఏంటంటే నాది నిరుపేద కుటుంబం, ఇద్దరు ఆడపిల్లలు అయినప్పటికీ కూడా నువ్వే ఉండాలని, నేను ఏ రకంగానైనా మేము గెలిపించుకుంటామని ప్రజలందరూ తోడుంటామని నాతోని కలిసి తిరగడం జరుగుతుంది. ఈరోజు ప్రజలకు, చిలకమ్మనగర్ గ్రామ ప్రజలకు నేను తెలియజేసేది ఒకటే, ఇవన్నీ మీ ముందు ఉంచిన కాబట్టి చిలకమ్మనగర్ గ్రామ ప్రజలు అందరూ కలిసి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి బాజీ మెజార్టీతో నన్ను గెలిపిస్తే మీ అందరికీ ఎల్లవేళలా సహకారం చేసుకుంటూ అందరితో కలిసి ఉంటానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.